రాష్ట్రంలో జగన్ గారు కొత్త రాజకీయాలకు తెరతీశారు.
అక్కడికి వెళ్ళొస్తారా?
ఇందులో భాగంగా అన్ని ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో ఏదైతే స్థానికంగా ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలకు మార్పులు చేర్పులు కూడా చేయడం జరిగింది. ఇందులో భాగంగా మంగళగిరి ప్రస్తుతం ప్రతిష్టాత్మకంగా తెలుగుదేశం పార్టీ ప్రాంతంలో నారా లోకేష్ పోటీ చేసిన సందర్భంలో ఆయన మీద గెలిచిన ఆళ్ళ రామకృష్ణారెడ్డిని కూడాను మార్చడం జరిగింది. ఈ అంశం మీద మంగళగిరికి సంబంధించి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ఏమనుకుంటున్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడదాకి వేమారెడ్డి గారు ఉన్నారు, వైసీపీకి అత్యంత సన్నిహితులు. మరి పక్కన పార్టీ ఏదైతే మ్యాండేట్ ఉందో దానికి సంబంధించి తుచా తప్పకుండా దానికి మార్గదర్శకాలు అమలు చేసే వ్యక్తిగా ఆయన ప్రాంతంలో అందరూ కూడాను గౌరవిస్తారు. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి అలీం గారు.
సార్ వేమారెడ్డి గారు చెప్పండి, ఎలా ఉందో మంగళగిరి? ఏదైతే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మార్పుల తర్వాత మంగళగిరి రాజకీయాల్లో ఏమన్నా వైసీపీకి గ్రాఫ్ తగ్గే అవకాశం ఉందో పెరిగే అవకాశం?
ఎట్టి పరిస్థితుల్లో తగ్గదండి. ఎందుకంటే గత నలభై సంవత్సరాల నుంచి కూడా మా ఫ్యామిలీ మంగళగిరి కాన్స్టిట్యున్సీ రాజకీయాల్లో ఉంది.
వావ్.
మా అన్నయ్య గారు సమితులు లాస్ట్ ఉన్నాయి అప్పుడు, ఆ సమితికే వైస్ ప్రెసిడెంట్గా చేశారు. అప్పుడు ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి అప్పట్లో కంచుకోటగా చేశారు. ఈ తర్వాత తర్వాత అందరూ మేము ఒక నాలుగు సార్లు ఎవరి కమ్యూనిటీకి బీసీలకి ఇవ్వడం జరిగింది. అందరిని బ్రహ్మాండంగా ఎక్కువ మెజార్టీ మా ప్రాంతం నుంచి వచ్చేది, ఆ విధంగా గెలిచేవాళ్ళు. ఇవాళకి కూడా అదే సినేరియో ఉంది. ఇక్కడ ఏంటంటే మాది కమ్యూనిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా.
ఈ ఏరియా మొత్తం
యా దీన్ని నెక్స్ట్ పశ్చిమ బెంగాల్ అనేవాళ్ళు మా తాడేపల్లిని, అంత కట్టుదిట్టంగా ఉండేది.
అబ్బా, అంటే విప్లవానికి సంబంధించిన
అది ప్లస్ కాంగ్రెస్ జెండా కట్టే ఎవరికి లేదా, ఇది ధైర్యమే లేదు.
ఆ ధైర్యం లేదు.
మా అన్నయ్య గారు ఎయిటీ చిల్లరలో వచ్చి అప్పుడు కొంచెం పెంచుకుంటూ వచ్చి తాడేపల్లి గ్రామ సర్పంచ్ అయి సమితికి వైస్ ప్రెసిడెంట్ అయ్యి అప్పుడు పార్టీ విస్తృతంగా పెరగటం, తర్వాత మేము రాజశేఖర రెడ్డి గారు అంటే ఉండటం, నడవడం, ఆ విధానంలో మేము రావడం. నాలుగు సార్లు కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ పెట్టిన నలుగురిని గెలిపించుకున్నాం. ఒకసారి ఓడిపోవడం జరిగింది, అది వేరే కారణాలు. కాబట్టి అప్పుడు దాని తర్వాత బ్యాచ్ మొత్తం మేమందరం కూడా ఏకముడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీకి రాజీనామా చేసి కొత్త పార్టీ అనుకున్నప్పుడు ఆయన చేసిన ఒక అరగంటలోనే అప్పుడు మా తాడేపల్లి మండలంలోనే మా అమ్మాయి ఒక అమ్మాయి రాజీనామా చేసింది, ఎంపీటీసీ సునీత అని. ఆ అమ్మాయి కూడా చేసిన రెండు మూడు రోజుల్లో మొత్తం ఎంపీటీసీలు అందరూ రాజీనామా చేసి నాకు పెట్టించారు.
వందల సంఖ్యలో స్టేట్ వైడ్గా.
ఎంపీటీసీలు ఎంపీటీసీలు స్టేట్ వైడ్ అప్పుడు రెండు స్టేట్లు కలిసి ఉన్న ఆ రోజుల్లోనే ఫస్ట్ వైఎస్ఆర్సిపి అందరూ వైఎస్ఆర్సిపిలోకి వచ్చి ఆ పార్టీ మండలం అయిపోయింది మాది.
బా
అప్పటి నుంచి కూడా పార్టీకి మేము చాలా వెన్నుదనుకుంటాం, పార్టీ బేస్డ్. ఎందుకంటే కొంచెం వామపక్ష భావాలు ఉండే కమ్యూనిస్టు వాళ్ళని ఎదుర్కోవాలంటే మాకు కూడా వామపక్ష భావాలే ఉండాలి.
అవును, అంతేగా.
అదే విధానంలో మేము తీసుకొచ్చాం, అట్లాగే ఉంది. ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో వ్యక్తులు అనేది మాకు పెద్ద లెక్క కాదు, పార్టీయే బేస్ మాకు. పార్టీ బేసుకుని వర్క్ చేస్తాం మేము. అదే విధానంలో కొనసాగుతాం. మాకు ఏ విధమైన భయం లేదు. మేము మా మా ప్రయత్నం మేము చేస్తూనే ఉంటాం. పార్టీ విధానాలు, విధి విధానాలన్నీ కూడా సక్రమంగా అమలు చేసే విధానంలోనే మా పార్టీ శ్రేణులు ఉంటారు.
అంటే ఒకటి చెప్పండి సార్, వైసీపీ పార్టీ కూడాను కమ్యూనిస్ట్ సిద్ధాంతాల్లా ఉంది. పేద ప్రజల్ని అభివృద్ధి చేయటం కానీ, పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటం కానీ, అలాగే క్యాడర్ కూడాను పార్టీ సిద్ధాంతం ఎవరైతే పార్టీ నడిపిస్తారో ఆయన కట్టుబడి ఉంటాడో తప్ప వ్యక్తులతో ప్రేమ లేదంటారా?
కరెక్ట్ పాయింట్ చెప్పారు మీరు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేశాడు లెఫ్ట్ ఓరియంటెడ్ మనస్తత్వంతో అందరికి ఇళ్ళు అని కానీ మిగతా అన్ని కూడా పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేశాడు.
యా,
ఇప్పటికీ ఇందిరమ్మ ఇళ్ళు అంటారు.
అవునండి, అవును.
కొండల కోనలో కూడా ఇప్పించాను నేను ఆ రోజులు ఇల్లు, అంత ఫ్రీగా నడిచింది అప్పుడు. ఆ బేసు తర్వాత ఈయన వచ్చిన తర్వాత జగన్, యా డెఫినెట్లీ ఇవాళ జగన్ గారు వచ్చిన తర్వాత ఏ ట్రాన్స్పరెన్సీ అంటే ఇది.
ఏం స్వార్థం లేకుండా.
మీరు ఎక్కడైనా మన దేశంలో ఇంత ట్రాన్స్పరెన్సీగా బడుగు బలహీన వర్గాలకి ఇచ్చే ఫెసిలిటీస్ ఇంత ట్రాన్స్పరెంట్గా ఏ ఏ రాష్ట్రంలోనే చేస్తుందా? అట్లా ఇస్తున్నాం మేము.
అబ్బా,
సరే అంటున్నారు కొంతమంది, అంటారు మా మీద రాళ్ళు వేయడానికి ఎంత తెచ్చారో, ఎంత తెచ్చి ఎంత చేశారు. తెచ్చినవి ఉన్నాయి, మేము ఇచ్చినవన్నీ బ్రహ్మాండంగా మీలాగా మీ కార్యకర్తలకు పంచలా, మా కార్యకర్తలకు ఎవరికి పంచలా, పేద ప్రజలకు వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయినాయి అన్ని స్కీములు.
పేద ప్రజలకు వెళ్ళింది.
That is our greatness. ఇవాళ మా వెంట ఉన్నది ఇందాక మీరు అన్నట్లుగా కమ్యూనిస్ట్ భావాలున్న మా మనస్తత్వాలకి అనుగుణంగా మా నాయకుడు చేయబట్టే ఇవాళ కమ్యూనిస్టులు ఫస్ట్ మా అన్నయ్య ఎంపీపీగా నిలబడ్డప్పుడు తాడేపల్లిలో సిపిఎం మేము నువ్వా నేనా అనేటట్టుండే.
యా,
ఆయన కాలం చేసిన తర్వాత నేను వచ్చిన తర్వాత అంతకుముందు మండలం కానీ మున్సిపల్ మున్సిపాలిటీ కానీ జరిగిన ఎలక్షన్లో తాడేపల్లిలో వైఎస్ఆర్ సిపి మండలంలో ఒక ఎంపీటీసీ కానీ అట్లాగే మున్సిపాలిటీలో ఒక కౌన్సిలర్ కానీ లేడు.
ఉమ్.
మొత్తం మా పార్టీ, ఒకళ్ళిద్దరు తెలుగుదేశం వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ విధంగా మేము మా పార్టీ పెట్టిన కార్యక్రమాలన్నీ అంత బ్రహ్మాండంగా ఇంప్లిమెంట్ చేసుకున్నాం కాబట్టి కమ్యూనిస్టులో ఉన్న పేదాభిక్కి అందరూ కూడా మాకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మాతో ప్రయాణం చేసే పద్ధతి అది.
అసలు మామూలుగా కమ్యూనిస్టులు ఎవరి మాట వినరు, సీతయ్యలు అందరూ. అటువంటిది జగన్ గారు బాబాలు పార్టీ సిద్ధాంతాలు నచ్చి వచ్చారంటే గ్రేటే కదా.
ఎస్, డెఫినెట్లీ డెఫినెట్లీ ఇవన్నీ మాకు ప్లస్ అవుతాయి.
ఉమ్.
మంగళగిరి కాన్స్టిట్యున్సీ పాత రోజుల్లో వేములపల్లి శ్రీకృష్ణ గారు ఎమ్మెల్యేగా గెలిపించిన, కమ్యూనిస్ట్ పార్టీని గెలిపించిన ప్రాంతం ఇది.
బాబా.
రెండుసార్లు గెలిపించారు ఆయన అప్పుడు.
ఉమ్.
అట్లాంటి ప్రాంతాన్ని ఈ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి నుంచి వేస్తున్న పునాదులు ఈయన ఇంకా విస్తరింపు చేశాడు మా జగన్ గారు. సో డెఫినెట్లీ మాకు ఆ ఇది ఉంది, మాకు ఆ సేవ్ ఉంది వాళ్ళ మా జనంలో.
సార్ చెప్పండి, జగన్ గారిలో ఆకట్టుకునే గుణం ఏంటి అసలు? ఎవరైనా ఒకసారి మీలో మిమ్మల్ని కావచ్చు, నన్ను కావచ్చు, ఒకసారి ఆయన మాట్లాడినా, ఆయన ఏదైనా పాలసీ మీద విశ్లేషణ చెప్పినా సరే ఎందుకని అంత ఆకట్టుకుంటారు?
నిజాయితీ అండి, నిజాయితీ. తనకి తను మాట్లాడే దాని మీద పర్ఫెక్ట్ క్లారిఫికేషన్ ఉంటుందండి. నేను చాలామంది నాయకులను చూశాను.
ఉమ్.
తెలంగాణ ఉన్న హోమ్ మినిస్టర్ అన్ని వాటి రాయలసీమలో అన్నీ చూసా, ఎక్కడ చూసా, రాజశేఖర రెడ్డి గారిని చూసా.
అవునండి, అవును. అంత ఫ్రాంక్ అండి.
ఈయన Is quite different boy అండి.
ఉమ్.
అసలు ఆ ఐడియాలజీ, ఆ ఆలోచన ఎంత హోంవర్క్ చేస్తాడనండి ఆయన.
బా.
చాలా హోంవర్క్ ఉంది దీని వెనక.
ఉమ్.
దానికి తగ్గట్టుగా ఆయన అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవన్నీ తెచ్చుకుంటాడు.
ఉమ్.
స్టేట్ బ్యూరో ఇచ్చినవి కానీ, పత్రిక ద్వారా కానీ, లేకుంటే ఈ టీములు ఉన్నాయిగా సోషల్ మీడియా కానీ, ఇంకా తొందర సొంత వీళ్ళు ఉన్నారుగా ఐప్యాక్ టీం వాళ్ళు వీళ్ళు, ఇదంతా కలెక్ట్ చేసుకొని కుములేటివ్గా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటాడండి.
సోషల్ మీడియాలో. ఉమ్. ఉమ్.
కాబట్టి ప్రజాకర్షణ అనేది ఎంతవరకు అనేది that I can't say, but what he wants to do he will do, that's all.
um. అంతే.
అంతే. ఇది ఉంది, ఆ నిజాయితీ ఉంది. మాలాంటి కొంచెం పెద్దవాళ్ళకి అది నచ్చుద్ది, అది
అదే.
ఆ నిజాయితీ నచ్చుతుంది. ఇవాళ అదే నిజాయితీకి ప్రజలకు పంచుతున్నాడు ఆయన, అదే నిజాయితీతో పంచుతున్నాడు. లేకుంటే అందరూ గొగ్గోలు పెడుతున్నారుగా, ఇన్ని అప్పులు ఇన్ని అప్పులు ఎన్ని అప్పులు నువ్వు చేసిన ఆ టర్మ్ పీరియడ్ కంటే మీ ఏం చేసిన పెద్దవి కాదుగా, అంత స్టాటిస్టిక్స్ ఉందిగా.
అసలేం కాదు.
ఊరికే మసిపూసి మారేడుకాయ చేయటం అదే తప్పిస్తే నథింగ్ అండి. పీపుల్ are intelligent Ali గారు. Why? Because literacy పెరిగింది మనకు కూడా.
ఉమ్.
మన దేశం మొత్తం మీద పాత రోజుల్లో కేరళ లిటరసీ బాగుండేది పర్సంటేజ్.
ఇండియా వైడ్గా
యా, అలాంటిది మనకు కూడా లిటరసీ పెరిగిందండి. ఇవాళ ఎన్ని వందల మంది వేల మంది హై స్కూల్ కాలేజీలు అండి.
టాప్ టెన్లో ఆంధ్ర ఉంది. అవును
Yes, definitely we should proud of it.
అవును.
ఇప్పుడు పాత రోజుల్లో మా రైతు వారి కుటుంబాల్లో ఎక్కడ నీళ్ళుంటే అక్కడ పారిపోయేవాళ్ళు.
ఎందుకంటే వ్యవసాయం అక్కడ అనుకూలంగా ఉంటుంది.
సాగర్ లెఫ్ట్ కెనాల్ వచ్చిందని మిర్యాలగూడ వెళ్ళిపోయారు. అట్లా కర్ణాటకలో వచ్చిందని బళ్ళారి పోయారు.
ఆల్మట్టి డ్యామ్ ఉమ్.
యా, అట్లాగే ఈ నంద్యాల వైపు కూడా అటు నీళ్లు బాగా వస్తున్నాయి, కెనాల్ కేసీ కెనాల్ అటు అన్నీ వస్తున్నాయి, అటే పోయారు.
అవును
అట్లాగే ఇక్కడ కూడా ఏంటంటే ఎక్కడైతే మంచి కార్యక్రమాలు ఉంటాయో మామూలు జనం మంచిగా ఎవరు చేస్తున్నారో డెఫినెట్గా వాళ్ళ మైండ్ అట్లాగే ఉంటుందండి. సరే, చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు, ఎవరు ఇది వాళ్ళది, ఎవరు పన్నా వాళ్ళది.
అవును. సార్ చెప్పండి, సోనియా గాంధీ గారిని ఎదిరించి రాజీనామా చేసినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డికి మీరంతా సన్నిహితులు, కొద్దో గొప్ప భయపడి ఉంటారుగా, ఈయన రాంగ్ స్టెప్ వేసాడా, ఎందుకు ఈ మొండితనం అని.
అప్పట్లో టు బీ ఫ్రాంక్,
ఉమ్,
అప్పటికి నిజ నిజ స్వభావం చాలామందికి తెలియదు కాబట్టి
ఉమ్,
in those days they might think something,
um,
but ఎక్కడో ఒక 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 ఆలోచన మాలాంటి వాళ్ళకి తగిలింది.
ఉమ్,
రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ఇంత ఈజీగా ఇంత ధైర్యంగా భారతదేశాన్ని శాసించే స్థితిలో ఉన్న సోనియా గాంధీని నువ్వెంత, I don't want your M P అని బయటకు వచ్చిన ధీరోదాత్తుడు జగన్మోహన్ రెడ్డి తప్ప భారతదేశంలో ఎవరైనా ఉన్నారండి?
ఉమ్, um. హ్యాట్స్ హ్యాట్స్ ఆఫ్ అండి, హ్యాట్స్ ఆఫ్. అవును.
అదే మాకు ఆ గట్సే అతన్ని ఎప్పటికీ నిలబడతాయి, ఇక ముందు కూడా నిలబడతాయండి అతన్ని.
అంటే కొద్దిగా చాలామంది భయపడ్డారు, చాలామంది ఇంటర్వ్యూలో చెప్పేవారు.
యా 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 కొద్దిగా ఫీల్ అయ్యారు, తొందరపాటు చర్య ఏమో ఏమవబోతుంది, ఎందుకు ఇంత ఇదిగా అనుకుని కొందరు కొందరు కామెంట్లు చేశారు.
ఉమ్, ఉమ్,
అయినా ఆయన లెక్క చేయాలి.
ఆ,
తను అనుకున్నది ఏదో, తన భావం ఏదో, తను ఏదైతే చేయబోతున్నాడో జనం మధ్యకు వచ్చాడు.
అవునండి.
జనం మధ్యకు జనం మధ్యకు వచ్చి అందరికి విశదీకరించాడు. జనం ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు.
ఉమ్,
మా నాయన చేసిన దానికంటే ఇంకొక రెండు అడుగులు ముందుకే వేస్తాను కానీ వెనక్కి వెళ్ళను అన్నాడు. అదేవిధంగా వాళ్ళు నడుస్తుందిగా.
ఉమ్,
ఇంకొక గొప్ప మాట అన్నారు ఉన్నాడు అతను అప్పట్లో, ఏది ఓదార్పు యాత్ర అప్పుడే ఆ మాట అన్నాడు.
ఉమ్, ఉమ్.
మా నాన్నగారి ఫోటో ప్రతి ఇంట్లో చూశా, రేపు నా తర్వాత నా ఫోటో కూడా ప్రతి చోట ఉండాలనే కోరికతో నేను పనిచేస్తున్నా.
Wow.
Yeah, great thing. అలాంటి జీవులున్న వ్యక్తి డెఫినెట్లీగా he will implement all those things what he thinks and what the people need.
Sir చెప్పండి, ఈ మొత్తమే కూడాను బీసీలు, ఎస్సీలు అలాగే మైనార్టీలు కలుపుకొని ఒక పార్టీని ముందు తీసుకెళ్తాం అనేది పెద్ద సాహసమే కదా.
Yes, ఇప్పుడు ఆ రోజుల్లో మైనార్టీస్కి నాలుగు పర్సెంట్ ఇస్తే ఒక ముస్లిం పెద్ద ఆయన నా దగ్గరకు వచ్చి తాడేపల్లిలో
ఉమ్. రిజర్వేషన్లు.
ఉమ్.
రాజశేఖర రెడ్డి గారు కదా పెట్టింది, ఫస్ట్ స్టార్ట్ చేసింది భారతదేశంలో.
అవును అవునండి, అవును. డాక్టర్లు అయ్యారు, ఎస్ఐలు అయ్యారు.
వచ్చి నా చేతులు పట్టుకొని, సాబ్ కైసా అచ్చా కా my సాబ్, హమ్ లోగ్ బచ్చాలకు కితనా ఆద్మీకి పడ్ రహా హై, ఎంతమంది ఇంజనీర్లు అవుతున్నారు సార్, ఎంతమంది ఎంబీబీఎస్కి వెళ్తున్నారు సార్, మహానుభావుడు గొప్ప స్కీమ్ సార్ అన్నాడు.
బా ఉమ్.
అలాంటిది మా జగన్ గారు ఇవాళ ఇంకో రెండు అడుగులు ముందుకేశారుగా, ఇంకో రెండు అడుగులు ముందుకేశారుగా, రాజకీయ ప్రాధాన్యత ఇచ్చాడు.
రాజకీయం ప్రాధాన్యత ఇచ్చాడు,
అట్లాగే పిల్లల చదువులకి నో రిలీజియన్ నో కాస్ట్, బారే లేదు, ఓన్లీ ఉన్నవాడు లేనివాడే, లేనివాడికే అందరికి ఇస్తున్నాగా.
రాష్ట్రం ఉంది. అవును.
పెద్ద కులం అనేది కాదు, చిన్న కులం అనేది కాదు, అర్హత ఉన్న ప్రతి వాళ్ళకి ఇస్తున్న ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే.
ఉమ్.
ఇవి చాలవండి మేము మేము చేస్తున్న కార్యక్రమాలు.
ఉమ్.
మా జనానికి మేము ఇవన్నీ చెప్పుకోవటం మాకు చాలదండి. We are proud to tell all these things regarding our beloved C M Jaganmohan Reddy garu.
ఉమ్.
ఒక్కోసారి తలుచుకుంటే మాలాంటి వాళ్ళకి బో ఏంటి అసలు ఈ పోకడు ఏంటి, ఈ విధానం ఏంటి.
ఒళ్ళు గగుర్పొడుస్తుంది.
అంబేద్కర్ ఆ రోజుల్లో నా జాతికి పదేళ్ళు చాలండి ఈ రిజర్వేషన్ అని అన్నాడని అంటారు.
ఉమ్.
రాజ్యాంగం రాసేటప్పుడు నా జాతికి ఒక పదేళ్ళు రిజర్వేషన్ ఏంటని.
ఉమ్.
డెబ్బై ఏళ్ళు దాటినా ఇంతవరకు ప్రాపర్గా ఇంప్లిమెంటేషన్ కాల భారతదేశంలో.
అవును.
మనకయింది ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో చేసి అదంతా బ్రహ్మాండంగా చేసి చూపించాడు మీకు.
చేసి చూపించాడు. Wow.
Is it not a great thing? ఇదే విధానం నేను చెప్తున్నా గ్యారంటీగా ఇంకొక పదేళ్ళు గనక జరిగితే అసలు మన పల్లెల్లో ఎవరు కూడా చదువు లేని వాళ్ళు, అక్షరముక్క జ్ఞానం లేని వాళ్ళు అసలు ఉండరు. అట్లాగే ఉద్యోగాల పరంపర కూడా మనకు అప్పట్లో కొంతకాలం ఈ రిజర్వేషన్కి దానికి తగ్గట్టుగా వచ్చేవాళ్ళు కాదు మన వాళ్ళు.
మెరిట్ చదువు.
మెరిట్ నీ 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 సెక్షన్లో ఒక నలభై మందికి కావాలి నాకు, ఇరవై మంది వచ్చేవాళ్ళు, దొరికేవాళ్ళు కాదు.
ఉమ్. బా
ఇవాళ సి అసలు ఏంటండి ఇంగ్లీష్ మీడియం ఏంటండి?
మొత్తం ఇంగ్లీష్ మీడియం. ఆ.
మేము మీరు మా టైంలో హై స్కూల్లో ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం మా టెన్త్ క్లాస్లో ఉండేది, హైయర్ సెకండరీ మాది Municipal high school.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఏదో గందరగోళంగా ఉండేది పల్లెటూరు అలాగా.
<laughs>
ఇవాళ పల్లెటూరు లేదు, పట్టణం లేదు, ఎవడైనా సరే ఇంగ్లీష్ మీడియం.
ఆ.
ఆ dress,
quality dress మళ్ళా.
yes, quality dress, quality shoes, quality books, bags, భోజనం.
ఆ. మధ్యాహ్నం భోజనం.
మధ్యాహ్న భోజనానికి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్.
ఆ.
ఒకసారి నన్ను పిల్లలు ఏదో క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది, మీరు రావాలి ఓపెన్ చేయాలంటే వెళ్ళా.
ఆ. ఆ.
వెళ్తే ప్రైవేటు స్కూల్లో చదివే పిల్లల మొహం అంత నాకు తేటగా కనపడలేదండి.
ఉమ్.
మా స్కూల్లో చదివే పిల్లలు మాత్రం బ్రహ్మాండంగా తేటగా చాలా యాక్టివ్గా కనపడ్డారు.
ఆ.
ఎస్, ఎంత ఇది ఎంత చేంజ్ అండి ఇది.
మనకే సంతోషం ఉంటుంది. అవును.
ఈ చేంజ్ అంతా కూడా ప్రజలు ప్రజలు గ్రహించట్లేదండి.
అవును. ఉమ్.
నువ్వు నీ స్కూల్కి కంటిన్యూగా పంపిస్తే నీ పిల్లలకి నీకు మళ్ళా సంవత్సరానికి ప పద్నాలుగు వేలు పదిహేను వేలు పడుతున్నాయి.
పదిహేను వేలు. అవునండి. అమ్మఒడి ఇస్తున్నాడు.
ఎస్, ఇంకేం కావాలండి చదువుకోవడానికి?
ఉమ్.
ఏం కావాలి? ఈ విధానం ఇంకొక పదేళ్ళు జరిగితే అంబేద్కర్ ఆ రోజులో అన్నారే రిజర్వేషన్ ఎత్తేసుకోండి,
అంతే.
ఆ స్టేజ్ వస్తుంది,
పిల్లలు అంతే కదా సార్, ఎడ్యుకేషనే కదా మెయిన్, చదివే కదా.
ఆ స్టేజ్ వస్తుంది. ఎవరు బడి వస్తారు, ఆ రేంజ్కి వస్తారు, ఆర్థికంగా స్థితిమంతులు అవుతారు.
ఉమ్.
నా పిల్లల్ని చదువుకోగలను అరే ఎస్, డెఫినెట్లీ డెఫినెట్లీ.
విదేశాలు వెళ్తారుగా. ఉమ్.
ఎక్కడ లిటరసీ ఎక్కువ ఉంటుందో అక్కడే కదండి డెవలప్ ఉండేది.
అవును.
రైతు కనుక ఎక్కడ నీళ్లు ఉంటే అక్కడ పంట వేసుకోవడానికి పారిపోతాడో, ఎక్కడ లిటరసీ ఉంటే అక్కడే కదండి. అవాళ అమెరికా ఎందుకు పరిగెడుతున్నారు?
ఉమ్. అంతా మన తెలుగు వాళ్ళే.
లిటరసీ అంత మన ఇక్కడ బ్యాచ్ ఎందుకు వెళ్తున్నారు?
మిగతా కులాలు వెళ్ళే కాదు కదా, ఓన్లీ కొన్ని కులాలు వెళ్ళాయి.
లేదు, వాళ్ళ ప్రతిభ వెళ్తున్నారు. నువ్వు బయటకు వెళ్ళాలన్నా కూడా డబ్బులు ఇస్తున్నారు ఇవాళ.
అవును.
ఇతర దేశాలకు కూడా ఫండింగ్ ఇస్తున్నారు కదా.
అవును.
These are all schemes.
విదేశీ విద్యానిధులు.
ఎంత గొప్ప అండి ఇవి. అదే మా ధైర్యం, మా జగన్ గారి ధైర్యం, మా ధైర్యం కూడా అది.
ఉమ్.
మేము అంత చేస్తున్నాం ప్రజలకి అనేది. ఈ స్కీములు ఇవన్నీ కూడా మేము కూడా ప్రజల మధ్యకి తీసుకెళ్తాం, ప్రజల్లో నిలబడతాం. మా ధైర్యం అదే.
మంగళగిరిలో రెడ్లు ఆధిపత్యత ఉంటుంది. ఈ నేపథ్యంలో బీసీ అభ్యర్థులు ఎంతవరకు రాణించగలరు?
రెడ్ల ఆధిపత్యం కంటే ఆ బీసీల కంటే రెడ్లు ఎక్కువ కాదే ఫర్ your information.
అవునా?
కాకుంటే ఏంటంటే మా అన్నయ్య గారి టైం నుంచి ఇదొక మేము లీడ్ చేస్తూ ఉండేవాళ్ళని తప్పిస్తే ఆధిపత్యం ఏం లేదు.
ఎక్కడ కూడా జోక్యం చేసుకునేవాళ్ళు కాదు.
ఏ అడ్మినిస్ట్రేషన్లో కానీ ఇంకో దానికి కానీ they will do their duty.
ఉమ్. ఉమ్.
కాకుండా ఏంటంటే we all always with the poor.
అంతే.
మేము మొదటి నుంచి కూడా మా అన్నయ్య గారి పాలసీ కూడా ఆ విధంగానే ఉండేది, కానీ ఇంకో విధంగా ఉన్నాం.
ఆ భావాలు కనబడుతున్నాయి మీలో. అది సార్ చెప్పండి, నారా లోకేష్ తిరిగి ఇక్కడ భారీ మెజార్టీతో గెలుస్తాను, మా నాన్నే ముఖ్యమంత్రి అని పదే పదే చెప్తున్నారు. ఈ నేపథ్యంలో గౌరవ యువ ముఖ్యమంత్రి గారు రామకృష్ణారెడ్డి గారిని తీసివేసి ఇంకో బీసీ నాయకులు చిరంజీవికి బాధ్యతలు అప్పగించారు. అంటే ఈ ప్రభావం మీ మీద కానీ పార్టీ మీద కానీ ఎలా ఉండబోతుంది? అంటే నారా లోకేష్ తిరిగి గెలుస్తాడని చాలామంది చెప్తున్నారు.
చెప్పటానికి ఏముందండి, జనం మా వైపు ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళకి నాలుగైదు మీడియా ఉండొచ్చు,
అవును.
పేపర్లు ఉండొచ్చు, ప్రాపగండ చేయడం, ఉదయం లేస్తే మైకి తీసుకుని అదే పని.
ప్రాపగండ చేయటానికి బ్యాచ్లు ఉండొచ్చు. అవును.
దాని దాని తగ్గట్టుగా ఆయన ఆయన చంద్రబాబు గారు చెప్పాడు, రాయలసీమ ఊళ్ళో తెలుసా మీకు లక్ష కోట్లు అన్నాడు అతను వాల్యూ ఆస్తి.
ఉమ్. ఆస్తి. అవును.
ఆయన నాకు కేసీఆర్ ఐదు వందల కోట్లు ఇవ్వడం అంటే నాకు లక్ష కోట్లు ఉన్నాయి.
అవును.
ఏమంటే ఆయన నలభై ఏళ్ళు రాజకీయం చేస్తే నలభై లక్ష కోట్లు చంపించాడు.
ఉమ్.
మేము టన్నల్స్లో మాకు క్షయరోగాలు కూడా తగిలించుకొని మేము నలభై ఏళ్ళు కష్టపడితే మీ స్టేజ్కి రాలేదు.
ఉమ్.
ఆ రహస్యం అంటే చెప్తే అందరికీ అందరూ బాగుపడతారు కదండి.
ఆ.
చెప్పడానికి అర్థం ఉండాలి.
ఆ.
డబ్బుని సొమ్ము పంచండి, పంచండి జనానికి.
ఆ.
ఒక్క కాన్స్టిట్యున్సీ కాదు, అన్ని చోట్ల పంచండి, మా పేదవాళ్ళందరికీ పంచండి.
ఉమ్. ఉమ్.
ఓటు మాకే వేస్తారు, ఓటు మాకే వేస్తారు.
లోకేష్ ఓటుకి పదివేలు ఇస్తాడు అంటున్నాడు కదా.
ఏమండి ఉన్నాయి తీసుకుంటాం, తీసుకుంటామండి.
అది.
మా వాళ్ళకి అదే చెప్తాగా, అతను ఎంత ఇచ్చినా తీసుకోండి, ఆడి సొమ్ము కాదు మన సొమ్మే.
అవును.
అతను పంచేది అతని దగ్గర ఉన్నది, అతని సొమ్ము కాదు మన సొమ్మే, ప్రజల సొమ్మే. తీసుకోండి, నిరభ్యంతరంగా తీసుకోండి. పదివేలు కాదు యాభై వేలు ఇచ్చినా తీసుకోండి. ఓటు మాత్రం ఆత్మవిశ్వాసంతో వేయి.
బా
నీ గుండెల మీద చెయ్యి వేసుకుని ఆలోచించి చెయ్యి. ఎందుకంటే ఓటే ఆయుధం. ప్రజాస్వామ్య దేశంలో ఓటే ఆయుధం. ఆ ఓటుని నువ్వు సరైన వాడికి వేస్తే సరైన పద్ధతి వస్తుంది, సరైన వాడికి వేస్తే నీ కుటుంబం అభివృద్ధి చెందుద్ది, సరైన వాడికి వేస్తే నీ ప్రాంతం అభివృద్ధి చెందుద్ది.
అభివృద్ధి జరుగుతుంది.
ఒక వ్యక్తి ఒక ఊళ్ళో డెవలప్ అయితే ఆ ఊర్లో ఉన్న ఆ ఊర్లో ఉన్న మిగతా వాళ్ళు డెవలప్ అవుతారు. ఆ ఊరు అయితే మండలం వద్దు, మండలం అయితే జిల్లా వద్దు, జిల్లా అయితే రాష్ట్రం అవుద్ది. ఆ విధంగా డెవలప్మెంట్ ఎవరు చేయగలరో నువ్వు ఆలోచించుకుని గుండెల మీద చేసుకోమని మా వాళ్ళందరికీ చెప్తాం.
అవును, ఆ గుండెల మీద చేసుకుంటే జగన్ గారికి ఓటేయండి.
Yeah, definitely have to have to మేము నీకు మేము అతనంత ఇలేము.
ఉమ్.
ఆయన ఎంత ఇస్తాడు? లక్ష కోట్లు అని చెబుతున్నాడు. మరి నేను ఇందాకన్నా కదా నలభై నలభై సంవత్సరాలు రాజకీయ జీవితంలో నలభై కోట్లు అంటే మరి ప్రతివాడు అందుకే పరిగెత్తున్నారు రాజకీయాల్లో. నాకు అర్థం కాల, బ్యాగులు తీసుకుని
సార్ చెప్పండి, కాపులు ప్రస్తుతం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వైపు ఉన్నారు. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సీఎం రేసులో లేడు, మా నానే సీఎం ఉంటారు, నేను మంగళగిరిలో పోటీ చేస్తాను, గెలుస్తానని లోకేష్ చెప్పారు. అంటే జనసేన అధినేత నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏమవుద్ది?
ఏముంది, నట్టేట ముంచటమే.
ఉమ్.
ఇప్పుడు ఈయన కుల సహజంగా ఏంటంటే ఆ సామాజిక వర్గంలో కూడా ఎవడన్నా ఒకడు పెద్ద మనిషిగా చూసుకోవాలరా మనం కూడా, అదే ధీమాతో వాళ్ళు ఉన్నారు.
ఎవరికైనా ఉంటుంది కదా, ఉంటుంది కదా సార్. ఉమ్.
ఈ దెబ్బతో వాళ్ళ ఆలోచనల్ని పటాపంచలైపోయినాయి.
ఉమ్.
వాళ్ళు ఎందుకుంటారండి? వాళ్ళు ఎందుకుంటారు?
మీరు మరి పవన్ కళ్యాణ్ దగ్గరగా చూసారా సార్ ఎప్పుడైనా?
నేను చూడలేదండి ఆ కుర్రాన్ని, నేను చూడలేదు.
ఉమ్. అంటే మంగళగిరికి వెళ్తూ ఉంటాడు కదా, ఏదో ఎప్పుడో ఎప్పుడో ఉద్యమాలు చేశాడు కదా,
సినిమాల్లో చూడటమే కానీ is a good artist, కానీ is not a politician.
ఎప్పుడో హడావుడి చేశాడు. ఇప్పుడు ఎప్పుడో ఊరు చాలా బాగుంది.
ఎప్పుటో
ఎప్పుడో రోడ్లు వేస్తున్న అడ్డుకుని హడావుడి చేశారు.
అవును, బ్రా బ్రహ్మాండంగా ఉంది.
ఇప్పుడు ఎప్పుడో గ్రామం చాలా బాగుంది కదా, మరి ఎందుకని అంత ఇష్యూ చేశారు?
వైడెన్ రోడ్ వేశాడు, అందుట్లో పెద్ద లింక్ అది. ఇవతల వడ్లపూడి నుంచి పైనుంచి వచ్చేవాళ్ళు కూడా ఇటు విజయవాడకి షార్ట్ ఇష్యూ కావాలిగా, ఆయనకి ఇష్యూ కావాలి.
ఆహా, ఎందుకని అంత రచ్చ చేశారు? ఉమ్.
పోతే ఎవరన్నా ఒకటి ఇద్దరు వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు దెబ్బతినొచ్చు, దాంతో అందరూ ఉంటారు, అందరూ ఉంటారు.
అది కూడా ఆక్రమణలు తీశారులేండి. ఉమ్.
నీ నీ ఎంక్రోచ్మెంటే తీసాం కానీ మీది పట్టా భూములు ఏమైతే తీయలేదుగా, తీరుగా.
ఉమ్. అవునండి.
ఇవన్నీ జనం నాకు అర్థం కాదు, వీళ్ళంతా ఏమో తెలియని వాళ్ళు అనుకుంటున్నారండి. జనానికి తెలివి పెరిగింది సార్, ఆలోచిస్తున్నారు. డబ్బు నీ దగ్గర ఉంది, దొబ్బింది ఉంది, ఇస్తానంటావు, తీసుకుంటాం, మేము వేసేవాళ్ళకి మేము వేస్తాం.
సరే, ఈ మధ్యన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ గారు ఒక మాట అన్నారు. ఏదైతే మీరు ప్రతిరోజు జగన్ గారిని విమర్శించే తీరు, మాట్లాడే తీరు, ఆయన తిట్టే తీరు, దానికన్నా భిన్నంగా నేనేమి సినిమాల్లో పెట్టట్లేదు.
బో
నిజంగా ఒక ముఖ్యమంత్రిని రకరకాలుగా మాట్లాడుతున్నారు టీవీ డిబేట్లో కానీ వాటిలో కానీ, కనీసం ఆయనకి ముఖ్యమంత్రి అనే గౌరవం కూడా మీరు ఇవ్వట్లేదు. అటువంటిది వ్యూహం సినిమాలో జగన్ గారి ఏదైతే బయోపిక్లా తీస్తుంటే దాన్ని అడ్డుకోవటం అనేది నిజంగా దారుణం కదా, దాని గురించి మీరు ఏమంటారు?
నిజంగా గో రామ్ గోపాల్ వర్మ చాలా గొప్ప మాట అన్నాడండి. మీరు నోటుకొచ్చినట్లు నోట్లో ఏదో ఉన్నట్టు నానా రకాలుగా మాట్లాడుతున్నారే, పెద్ద ఆయన ఆయన పెద్ద ఆయనకు ఆ వయసు కూడా ఇది తెలుసుకోకుండా ఆయన కూడా అంటున్నారే, ఈ కుర్రాడేమో వేరే ఏదో పేరు అంటాడా, అసలు నువ్వు పప్పు అదంతా రాష్ట్రం అంతా వ్యాపించింది, ఆ దెబ్బతో నువ్వు ఇదైపోయి నువ్వేదో చేద్దామని చూస్తున్నావు, డబ్బు ఉంది, మీ నాయన డబ్బు ఇస్తున్నాడు, తిరుగుతున్నావు, దొబ్బిన డబ్బు ఉంది, పంచండి.
అంటే వయస్సు ఏం లేకుండా.
అంత మాత్రం చేత నువ్వు నీ నోటుకొచ్చినట్టు మాట్లాడితే టైం ఉంది. నోటుకొచ్చి మాట్లాడిన నాయకులందరూ ఏమయ్యారో టైం ఉంది. ఇదే బహిరంగంగా తన్నుకునేది కాదుగా,
అది ప్ర ప్రజలే సమాధానం చెప్తారా?
డెఫినెట్గా చెప్తారండి ప్రజలు. మనం అనుకుంటున్నాం ఇంట్లో టీవీలు పెట్టేటప్పుడు వాళ్ళ ఇళ్లలో అనే మాటలు మీరు వింటలా, చిచ్చి ఏంటి మాటలు, ఏ పార్టీ వాళ్ళైనా, నేను ఒక పార్టీ అంటలా, ఏ పార్టీ వాళ్ళైనా అసభ్యకరమైన పదజాలం వాడినా, సామాజికంగా కొంచెం పదాలు కూడా తప్పు దొరికినా వాళ్ళు ఒప్పుకోవట్లా. నువ్వు ఎక్కడో అమెరికాలో చదువుకొని వచ్చాడు, నువ్వు తెలుగు రాక తిడుతున్నావా, మరి వచ్చి తిడుతున్నావా, నోటుకొచ్చినట్టు అంటున్నావా?
అంటే ప్రోటోకాల్ కూడా గౌరవం లేకుండా ఎందుకు మాట్లాడతారు?
తప్పండి అది. అది బుద్ధి మాంద్యం వల్ల చేసే పనులండి. ఎవరు ఉన్నాడు ఇప్పుడు చదువుకున్నప్పుడు నేను అంటున్నా, ఆయన చంద్రబాబు గారే అంట, ఈ కుర్రాడు బొడ్డాడు కాబట్టి లోకేష్ అంటాం. దానికి మర్యాద ఇచ్చిపుచ్చుకోవడంలో తప్పేంటండి?
ఎందుకని ఆంధ్రాలో ఈ నాలుగేళ్ల పరిస్థితులు ఉన్నాయంటారు?
ఎందుకంటే
బాధ ఏంటి
ఒక విధమైన మనుషుల్లో ఉక్రోషం వచ్చేసిందండి, తట్టుకోలే ఆయన్ని చూసి తట్టుకోలేకపోతున్నారు, అసూయ.
ఈ జగన్ గారిని చూసి? అసూయ.
అమ్మో ఏంటి జనానికి పంపకాలు ఏంటి, ఎన్ని వ్యవహారాలు ఏంటి, రేపేం కాబోతుంది ఏంటి, ఏది వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏం కాబోతుంది. ఆయనకేం పాపం ఒక్కగానొక్క కొడుకు, ఈ కొడుకుని ఏదో అందలం ఎక్కించాలని ఆయన తీవ్ర తీవ్రంగా ప్రయత్నించటం, ఈ పిచ్చోడేమో ఈయన ఎక్కలేక కింద పడతా ఎక్కలేక కింద పడతా ఉంటాడు ఈయన.
దత్తపుత్రుడా?
అసలు పుత్రుడు.
అసలు పుత్రుడే.
దత్తపుత్రుడేమో ఆయన ఏదో మాట్లాడతాడు, ఆయన కూడా కొంచెం షాక్ అయినట్టుంది ఈ మధ్య, కొద్దిగా ఏదో కొంచెం మారింది, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, కొంచెం మా మారింది ఆ ఆవేశం, జుట్టు పైకి ఇవన్నీ మారినాయి.
పోగట్లా. అవును.
ఎవరో చెప్పుంటారు, దగ్గర చెప్తానంటాడు, ఎవరు చెప్పినా ఏంటో అబ్బాయి, వాళ్ళ అమ్మగారు వాళ్ళ బ్రదరే చెప్పుంటారు, అయ్యి అది బాగాలేదు కొంచెం తగ్గించాడు, అందుకని తగ్గించాడు అనుకుంటా అబ్బాయి.
అవునా?
అట్లా జనాలు పిచ్చి అండి, తప్పండి అది.
అదే.
ఒక చదువుకున్న వ్యక్తిగా, ఒక సంఘంలో, ఒక సమాజంలో ఒక విలువ ఉన్న వ్యక్తిగా, ఒక ఆర్టిస్ట్, ఒక స్టార్వి, పబ్లిక్లో యాజ్ అన్ ఆర్టిస్ట్గా నీకు మంచి ఇమేజ్ ఉంది, అది కాపాడుకో.
ఓకే. మొత్తం మీద కూడా మంగళగిరిలో ఫైనల్గా వైసీపీ జెండా ఎగరబోతుంది అంతే.
డెఫినెట్ సార్, డెఫినెట్గా ఎగురుతుంది, దాంట్లో ఇంకో రెండో ఆలోచన లేదు. పెట్టనండి ఆయన్ని, డబ్బులుండి పెడతాడు తప్పేమన్నా, పెట్టాలి కదా.
మీకు ప్రజాబలం ఉంది.
ఐస్ మాకు ప్రజాబలం ఉంది, ఆయనకి డబ్బు డబ్బు బలం ఉంది, పెట్టండి.
అది అదే అదే Okay, thank you thank you.
You will see.
మొత్తమే కూడాను రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎన్నికలు ప్రజలే ఏదైతే ప్రస్తుతం టీడీపీ నాయకులకి సమాధానం చెప్పే పరిస్థితి వస్తుందంటున్నారు వేమారెడ్డి గారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఓటు వేసేటప్పుడు గుండెల మీద చేసుకుని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది ఎవరు, పేద బడుగు బలహీన వర్గాలకి అండగా ఉన్న వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే వచ్చే లాభం ఏంటని కూడాను ఆలోచించుకోవాలంటున్నారు వేమారెడ్డి గారు. వీడియో జర్నలిస్ట్ విజయకృష్ణ కలిసి మంగళగిరి నుంచి iDream కోసం అబ్దుల్ అలీ.
చెప్పేశా.